ఈరోజు nellore రూరల్ మండలంలోని ఉప్పుటూరు గ్రామ సర్పంచి వెంకట సుబ్బారెడ్డి గారు, అదేవిధంగా వైస్ ప్రెసిడెంట్ వెంకటరత్నం గారు, మిగతా వైఎస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రా రాజీనామా చేసి రేపు ఉదయం తెలుగుదేశం పార్టీలో చేరుతున్నందుకు వాళ్ళందరినీ కూడా సంతోషంగా తెలుగుదేశం పార్టీ కుటుంబంలోకి ఆహ్వానిస్తూ, ఇప్పటికే మొదటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీలో ఉన్న అటు పెంచలన్న గారు కానీ మిగతా పెద్దలందరూ కూడా, వెంకటకృష్ణ గారు, మిగతా పెద్దలందరూ కూడా వారి వారి సహాయ సహకారాలతో ఈరోజు పుట్టూరులో తెలుగుదేశం పార్టీ చాలా పటిష్టంగా ఉంది. ఈరోజు సుబ్బారెడ్డి గారు, వెంకటరత్నం గారు, మిగతా పెద్దలందరూ రాకతో కూడా ఉప్పుటూరులో మరింత గట్టిగా తెలుగుదేశం పార్టీ పెద్ద మెజార్టీ వచ్చేదానికి పెద్దలందరూ కూడా మెజార్టీ వచ్చే దిశగా ప్రయత్నిస్తారని ఆశిస్తూ, ఏదేమైనా ఈరోజు అటు పాత రోజుల నుంచి కూడా తెలుగుదేశం పార్టీలో ఉంటున్న మొదటి నుంచి ఉంటున్న పెంచలయ్య గారు, అదేవిధంగా వెంకటేశ్వర గారు అందరూ కూడా సుబ్బారెడ్డి గారిని తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానించినందుకు వారందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు.
పుత్తూరు సర్పంచ్ వెంకట సుబ్బారెడ్డి నేను పేరు. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి దాదాపు సుమారు పదమూడు సంవత్సరాల నుంచి మేము ఆ పార్టీలోనే ఉన్నాము. ఇప్పటి వరకు కూడా ఆ పార్టీలో ఈ రోజు నుంచి మేము కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఆ పార్టీలో చేరినందువల్ల ఆయనతోటి పని కలిసి పనిచేయాలనే ఉద్దేశంతో నేను సర్పంచ్గా, నేను మా వైస్ సర్పంచ్, మాకు సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి వాళ్ళు కూడా రేపు ఉదయం పార్టీలో చేరడానికి, తెలుగుదేశం పార్టీ కండువా వేసుకోవడానికి సిద్ధంగా అందరూ కూడా ఉన్నారు. జరగబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ nellore రూరల్ శ్రీధర్ రెడ్డి గారిని మూడోసారి ఎమ్మెల్యేగా గెలిపించడం, అదే విధంలో చంద్రబాబు నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చూడడమే మా వంతు. రెండోది వచ్చేసి మీ ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని కూడా మంచి మెజార్టీతో గెలిపించడానికి కృషి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను.
పెళ్లి పెద్ద పెరుమాళ్ పండుగలకు సిద్ధం. ఆంధ్రప్రదేశ్ లో అతిపెద్ద వెడ్డింగ్ మాల్ కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో వస్త్ర మహోత్సవం. వెయ్యి రూపాయల నుండి మూడు లక్షల వరకు పట్టు వస్త్ర శ్రేణి. పట్టు చీరలపై మార్కెట్ కన్నా ముప్పై శాతం తగ్గింపు. బ్రాండెడ్ శారీస్ పై మార్కెట్ కన్నా ముప్పై శాతం నుంచి నలభై శాతం డిస్కౌంట్. జనరల్ శారీస్ పై మార్కెట్ కన్నా ఫార్టీ పర్సెంట్ వరకు తగ్గింపు. లేడీస్ వేర్ పై మార్కెట్ కన్నా up to forty percent discount. Men's wear brands pi buy one get one, buy two get two free. Men's ethnic wear pi market కన్నా థర్టీ పర్సెంట్ ఆఫ్. టెక్స్టైల్స్ పై మార్కెట్ కన్నా థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ తో ట్వంటీ ఫోర్ మెన్స్ బ్రాండ్స్ కలిగిన అతిపెద్ద shopping destination Kanchipuram Perumal Silks, Annamayya circle, mini bypass road, Nellore.